హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బుజ్జి తల్లి కాకినాడ పోర్టులోకి రైస్ బ్యాగ్ లోడు తీసుకొని వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న లాంచీలు ఉన్నాయి కదా, ఆ లాంచీలోనే మనం తీసుకొచ్చిన రైస్ బ్యాగ్లు అన్లోడ్ చేస్తారంట. ఇప్పుడు మన బండి పాయింట్లో పెట్టమన్నా చూడండి, మన డ్రైవరు సమరమాయ బండి పాయింట్లో పెడుతున్నారు చూడండి. పాయింట్లో పెట్టిన తర్వాత రైస్ బ్యాగ్లు అన్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి, మన బండి అన్లోడింగ్ స్టార్ట్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్న లారీలు ఉన్నాయి కదా, ఇవి ఇవి కొన్ని మన ఆంధ్ర లారీలు, కొన్ని జార్ఖండ్వి, బీహార్ కూడా ఉన్నవి. అంటే అందరూ రైస్ అయితే తీసుకొచ్చిన లారీలు మాట ఇవన్నీ. ఇవన్నీ ఇక్కడ అన్లోడ్ చేస్తారు ఇవన్నీ. ఇదంతా చూడండి, ఇవన్నీ లాంచీలే కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా లాంచీలే ఉన్నాయి. ఇటువైపు ఉన్నవన్నీ కొత్త లాంచీలు రెడీ చేస్తున్నారు. అంటే కొన్ని పాతవి కూడా ఉంటాయి, ఇందులో రిపేరింగ్కి వచ్చినవి కూడా ఇవన్నీ ఇక్కడే కూడా రిపేర్ చేసేస్తున్నారు చూడండి. షిప్లు కూడా రెడీ అవుతున్నాయి, పెద్ద పెద్ద షిప్లు అవి కూడా ఇక్కడే రెడీ అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అన్నీ అన్నీ లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ సముద్రంలో తీసుకెళ్తారంట. సముద్రంలో తీసుకెళ్ళి అక్కడ వేరే షిప్కి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తారు ఇవన్నీ. అక్కడ నుంచి అవి ఇతర దేశాలకు కూడా తీసుకెళ్తారంట. చూడండి friends. Okay friends, bye friends.
भाई लाइक करे, फॉलो करे, शेयर करे।